అందరికీ నమస్కారం. నేను మీ FARMAR SHIVA. ఈరోజు నా 12 మంది సబ్స్క్రైబర్లకు ఒక విశేషం చెప్తాను, బాగా జాగ్రత్త వినండి. మన విలేజ్లో అయితే వినాయకుని అయితే కూర్చోబెట్టినారు. బాగా డెకరేషన్ ఫుల్గా ఎంజాయ్మెంట్ ఫుల్ కామెడీలో అంతా బాగా మరి చేసినారు. మరి మీ విలేజ్లో మీ సిటీలో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మన వినాయకులు చూడండి, ఎంత పెద్దవి ఎంత చిన్నవి మట్టివి వినాయకులు చేసినారు పిల్లలు. అమ్మ వామ్మ ఆశ్చర్యమైందా, 19 వినాయకులు కూర్చోబెట్టినారు మన విలేజ్లో అయితే. సంబరాలు ఫుల్గా అన్నదానం అన్నం భలే చేసినారు. కానీ నన్ను తీయలేదు, మీరు సపోర్ట్ కూడా చేయడం లేదు. మీరు ఈ మన విలేజ్లో ఎన్ని కూర్చోబెట్టారంటే మీ విలేజ్లో కానీ మీ సిటీలో కానీ ఎన్ని కూర్చోబెట్టారో కామెంట్ చేయండి. మన వినాయకుని అయితే 2 రోజులు ఫుల్గా రంగరంగ వైభవంగా డ్యాన్స్ ఫుల్గా చేసినారు మన విలేజ్లో అయితే. ఈ మన విలేజ్లో దుమ్ దాముగా లేచిపోయింది. ఈ 19 వినాయకులు ఊరు ఊరే ఆశ్చర్యమైంది. కళ్ళు చెదిరిపోయిన మైండ్ బ్లోయింగ్. ఏమనుకున్నా మనం విలేజ్ ఫార్మర్స్ విలేజ్లో అంటే, కానీ ఇన్ని వినాయకులు కూర్చోబోదు ఏం ఉపాయం లేదు. మూడో రోజు కూర్చోపెడతాము, వేసుకొస్తాము, కూర్చోపెడితే ఎంజాయ్ చేస్తాము, మనం నీళ్ళు పారేస్తాం. నీళ్ళు వల్ల ఆ నీళ్ళు పారేసిన తర్వాత కెమికల్ కలిసి మనకి నీళ్ళు తాగడం వల్ల రోగాలు కానీ ఏమైనా రావచ్చు అవకాశం ఉంది. అందుకోసం మీ విలేజ్లో ఇట్లా నీళ్ళు ఇట్లా మట్టి వినాయకుని చేయండి. ఎందుకంటే చాలా మంచిగా అది. కానీ ఎందుకంటే మట్టి వినాయకులే ఎన్నో చేసి ఎంతోమంది చేయడం లేదు. కానీ మట్టి వినాయకుడు చేసి ఎంతెంత ఉపయోగాలు ఉన్నాయి. ఈ వినాయకుడు ఇప్పుడు చేసినారు అనుకో, దాదాపుగా మీరే రోగాలు తెచ్చుకుంటారు. ఈ మట్టి వినాయక మంచిది. అలాగే ఇప్పుడు ఈ పెయింట్ కొట్టిన తర్వాత వినాయక మంచి మంచిగా బొమ్మలకు తయారు చేసి బాగా పెడతారు, మీరు తీసుకొస్తారు, బాగా పూజ చేస్తారు, బాగా అంతా చేస్తారు. కానీ మా విలేజ్లో 3 రోజులు కూర్చోబెట్టి సంబరాలు చేసుకుంటారు. మీ విలేజ్లో ఎంతమంది ఎన్ని రోజులు కూర్చోబెడతారు కామెంట్ చేయండి. కూర్చోబెట్టిన తర్వాత మనకు ఈ బొమ్మలు ఎన్నో రకాలు తెచ్చి ఎంతో డబ్బులు పెట్టి తెస్తారు కదా. మీరు ఊరికి రెండే కూర్చోపెట్టండి, దానికి అంత డబ్బు ఇంకా మిగతా అన్నదానం చేయండి, ఊరుగా ఆచారం ఉంటుంది. మీకు నచ్చినట్లు ఏమైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.